జోగి రమేష్ అరెస్టుపై మంత్రి నారా Lokesh స్పందించారు. అన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టే అరెస్ట్ చేశామంటూ క్లారిటీ ఇచ్చారు. ఏ దేవుడి ముందైనా ప్రమాణం చేసేందుకు సిద్ధంగా ఉన్నాము అంటూ కౌంటర్ కూడా ఇచ్చారు. అదే తరహాలో వైసీపీ అధ్యక్షుడు Jagan తాను నమ్మిన దేవుడి ముందు లిక్కర్ ముడుపులు తీసుకోలేదని ప్రమాణం చేస్తారా? నకిలీ మద్యం కుంభకోణం తంబలపల్లిలో మొదలైంది. టీడీపీ నాయకుడిపై కేసు పెడితే ఒక ఆయన విదేశాలకు వెళ్ళిపోయారు, మరొకరు అరెస్ట్ అయ్యారు. ఈ కేసులో వైసీపీ నేతలు ఉన్నారని తెలిసి కూపీ లాగితే జోగి రమేష్ వ్యవహారం బయటపడింది. రమేష్ మాటలన్నీ రికార్డ్ అయ్యాయి. ఈ కేసులో కులాన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకునేందుకు ప్రయత్నించడం ఏంటి అనేది. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఇక్కడ నకిలీ లిక్కర్ వ్యవహారానికి సంబంధించి ఇక్కడ జరుగుతుంది. నకిలీ లిక్కర్ వ్యవహారానికి సంబంధించి తానుకు సంబంధం లేదు అనేది జోగి రమేష్ ఆల్రెడీ అమ్మవారి ముందు ప్రమాణం చేశారు. ఆయన లైవ్ డిటెక్టర్ టెస్ట్కి, నార్కో అనాలిసిస్ టెస్ట్కి రెడీ అంటున్నారు. ఇక్కడ దాని గురించి మాట్లాడారు. మధ్యలో Jagan ఎందుకు వచ్చారు? ఇంతకుముందు గతంలో జరిగిన మద్యం కుంభకోణానికి సంబంధించి ప్రమాణం చేస్తారా అని చెప్పి ఇప్పుడు అదెందుకు లాగుతున్నారు? ఇక్కడ దీని గురించి కదా క్లారిటీ ఇవ్వాలి. జోగి రమేష్ అడిగిన ప్రశ్నకి ఇప్పుడు జోగి రమేష్ అరెస్ట్ అయ్యారు కాబట్టి జోగి రమేష్కి క్లారిటీ ఇవ్వాలి. ఇప్పుడు ఇందులో కూడా Jagan ని లాగే ప్రయత్నం, Jagan ప్రమాణం చేస్తారా అని. అసలు Jagan కి నకిలీ లిక్కర్ దానికి ఏమైనా సంబంధం ఉందా? ఓకే, ఒకవేళ ఉందని అనుకోవచ్చు, ఉందనే వీళ్ళు ప్రచారం చేయొచ్చు, రాజకీయంగా ఆరోపణలు చేయొచ్చు. దానికి <clears throat> Jagan ఏం చెప్తారో చూడాలి. ఏది ఏమైనా ఆధారాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేశాం, ఆధారాలు లేకుండా అయితే అరెస్ట్ చేయలేదు అని Lokesh మాట్లాడడం ఈ కేసు మరింత ఉచ్చు బిగుసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు.